అయితే బ్లాక్ బస్టర్ అని చెప్పాలి. రెండు ముక్కల్లో చెప్తా. 6 సంవత్సరాలు గ్యాప్ వచ్చినట్టుంది సోలోగా వచ్చే సినిమా.
5 సంవత్సరాలు.
RRR 5 సంవత్సరాలు అయింది కదా. 3 క్యారెక్టర్లు అంటే 3 సినిమాలు అంత కడుపు నింపేశాడు చెప్పాలంటే. చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. అక్కడ ప్రతి సీను శంకర్ గారు భారతీయుడు 2 తర్వాత చాలా కసిగా తీసినట్టు, చాలా మామూలుగా అయితే లేదు. అండ్ యాక్టింగ్ అయితే మాత్రం ఆ షార్ట్ లో తెలిసిపోతుందండి. ఈ సినిమా చాలా మందికి కనెక్ట్ అవుతుంది, చాలా మందికి. అంటే pitapuram తాలూకా వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది, వేరే తాలూకా వాళ్ళకి కూడా బాగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ మనం ఆ మైండ్ తో చూడకపోయినా క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. ఎందుకంటే క్లియర్ పాలిటిక్స్ ఇది cinema and action cinema. So 3 క్యారెక్టర్లు, అందులో పంచి కట్టుకునే క్యారెక్టర్ కొన్ని కొన్ని షార్ట్లు చూస్తుంటే అనిపించింది ఏంటంటే ఏదో ఉండబోతుంది దాచారు. సో బాగా పబ్లిక్ చేసేసింది ఏంటంటే యంగ్ క్యారెక్టర్ అండ్ కొన్ని కొన్ని ఫైట్ సీన్లు ఉన్నాయి కదా, అవి అయితే మామూలుగా క్లియర్ గా ఒక స్టూడెంట్ క్యారెక్టర్ అనేది రివీల్ అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది. కానీ ఆ పంచి కట్టుకునే క్యారెక్టర్ కానీ, ఆ రాజమండ్రి బ్రిడ్జి దగ్గర మీటింగ్ సీన్లు కానీ, ఇవన్నీ విజువల్ గా చూస్తే చాలా క్రౌడ్, అంటే శంకర్ గారు అంటేనే క్రౌడ్. సో ఆ songs and heroine and Anjali గారి క్యారెక్టర్ ఏదో చిన్నది ఏదో ఉంటుంది మనకి. మనం నిన్న చూసాం, మనం దిల్ రాజు గారు వీళ్ళందరూ చెప్పినప్పుడు ఆ క్యారెక్టర్ దాచి పెట్టాము, చాలా బ్రహ్మాండంగా ఉంటది. లాస్ట్ ఎమోషనల్ అయితే మాత్రం అదిరిపోతుందని చెప్పారు.
ఆ హెలికాప్టర్ షాట్ ఎలా ఉందన్న? క్లైమాక్స్ లో దిగుతాడు కదా కత్తి పట్టుకొని హెలికాప్టర్ లో.
అంటే యాక్చువల్ గా ఎవరైనా మామూలుగా దిగుతారు, మనం చాలా హెలికాప్టర్ సీన్లు, ఎలివేషన్ సీన్లు చూసాము. ఒక మంచి డ్రెస్ తో ఈయనేంటి ఒక బనేలు ఒక కత్తితో దిగాడంటే అది ఏదో గట్టిగా ఉండబోతుంది అనుకుంటా. సో ఒకటేంటంటే ప్రతి సినిమా చాలా బాగుండాలని కోరుకుంటాం. 10వ తారీఖున వస్తుంది ఈ సినిమా. 12 డాకుబాయ్ ఆయన దబిడి దిబిడి అనమాట వాయించేస్తున్నాడు, మామూలుగా ఉండదు.
బాలయ్య పిల్లల మీద
సో అదే బాగా ఆనందంగా ఉంది ఏంటంటే chiranjeevi గారు అండ్ బాలకృష్ణ గారు ప్రతి సంక్రాంతికి పోటా పోటీలుగా ఉండేది. ఇప్పుడు ramcharan గారు అండ్ బాలకృష్ణ గారు. కానీ ఇక్కడ గొప్ప ఏంటంటే ఈ వయసులో కూడా బాలకృష్ణ గారు ramcharan గారితో పోటీ పడుతున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి. సో
అన్న లుక్స్ ఎలా ఉన్నాయన్న చరణ్ అన్నవి?
ట్రై
చరణ్ అన్న లుక్స్ వేరియేషన్ chiranjeevi గారు కనబడిపోతున్నారు ప్రతి సాంగ్ లోను, ప్రతి డాన్స్ లోను. ఆ కొన్ని కొన్ని యాక్టింగ్ సీన్ లో chiranjeevi గారు లుక్ క్లియర్ గా కనబడుతుంది. అంతకు ముందు కొంచెం ramcharan గారిలా కనిపించారు, కానీ ఇప్పుడు chiranjeevi గారు ఆ ఫ్రేమ్ లో కనబడిపోతున్నారు. డాన్స్ లో అయితే మాత్రం హీరోయిన్ హీరో ఇద్దరు కూడా అసలు మామూలుగా లేదు
అన్న
అంటే శంకర్
చెప్పాలి.
ఎస్జే సూర్య ఎలా చేశారన్న?
గారిని ట్రోల్ చేశారు కదా, శంకర్ గారిని ట్రోల్ చేశారు కదా భారతీయ 2 ఫ్లాప్ అవుతుంది అనేసి.
ఎస్జే సూర్య
ఈ సినిమాతో కమ్ బ్యాక్ ఆ శంకర్ గారు?
అక్క 10వ తారీఖున చెప్తామండి కరెక్ట్ గా, నిజంగా ఒక్కొక్కరికి కరెక్ట్ గా చెప్తాము.
మైక్ కింద పెట్టుకున్నా.
ఇప్పుడు మనం ఒక రూపాయి అప్పు తీసుకుంటే వడ్డీతో సహా ఇచ్చేస్తున్నాం కదా. సో ప్రతి మాట ప్రతి విషయం కూడా వడ్డీతో సహా ఇచ్చేద్దాము. సో ఈ సినిమా దిల్ రాజు గారు ఒకటే చెప్పారు, చాలా మందికి పవన్ కళ్యాణ్ గారు కనపడతారు అని చెప్పారు కదా, ఎంతవరకు కనపడతారో మనం 10వ తారీఖున చూద్దాం.
పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
ఆ పుష్ప రికార్డులు బ్రేక్ చేద్దాం అంటే ఇక ఏ సినిమాకు ఉండే స్కోప్ ఆ సినిమాకు ఉంటది.
పుష్ప రికార్డులు
సో ఆ సినిమా లాగే కలెక్షన్ వర్షం కురిచాలి. కొంతమంది చాలా మంది అంటున్నారు 50,000 కోట్లు 100 కోట్లు అంటే టికెట్ 40,000 పెట్టాలన్నమాట. అయితే అంటే అప్పులు చేసి చచ్చిపోవాలి సూసైడ్ చేసుకొని. సో మామూలు టికెట్లు రేట్లు పెట్టి ఎస్ఏ సూర్య ఆయన మనం చెప్పక్కర్లేదండి.
అన్న ఎస్జే సూర్య పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఆయన మీకు శంకర్ గారు చెప్పారు కదా, ఆయన చిన్న డైలాగ్ కూడా ఎన్ని వేరియేషన్స్ తో చెప్తే బాగుంటది అనేది అంత డెడికేషన్ గా చేశారు.
తెలుగు
సో
అదో 50,000 కోట్లు వచ్చారు చూడు.
అది వచ్చింది 50.
ఇప్పుడు చూసావా ట్రైలర్? 50,000 కోట్లు కొడుతుందా?
ఎలా ఉంది ట్రైలర్?
నేను ఇప్పుడే పోయా gamechanger సినిమా ట్రైలర్ చూశాను.